అందరికీ నమస్కారం. ప్రపంచ ప్రజలకు, నా యొక్క వ్యూవర్స్కు, ప్రతి ఒక్కరికి 1921, 2021 అంటే ఒక శతాబ్ది కాలం, 100 సంవత్సరం నడిచిందండి. అప్పటికి ఇప్పటికి ఒక 100 సంవత్సర కాలములు కనుక మనం కనుక తారతమ్యం చేసుకుంటే, పూర్వకాలములో, ప్రాచీన కాలములో, క్రీస్తు పూర్వం కానీ క్రీస్తు శకాన్ని కనుక ఒక్కసారి కనుక మనం మననం చేసుకుంటే, ఎంత మన శరీరంలో, ఒక ప్రపంచంలో ఎంత విధ్వంసం జరిగిందో ఈ యొక్క ప్రపంచాన్ని, లోకానికి తెలుసు. కానీ ప్రతి సంవత్సరము జూన్ 21వ తారీఖు జరుపుకుంటున్న ప్రపంచ యోగ దినోత్సవ సందర్భంగా మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచ ప్రజల్లారా, ఇకనన్నా మొదలుకోండి. ప్రతి నిమిషంలో కాకుండా ఉదయం లేచిన కొద్ది కాలమన్నా, మీకు తోచిన కొద్ది కాలమన్నా ఆ యోగ ముద్రలు కానీ యోగ యొక్క ఆచరణ కానీ మన జీవిత ప్రయాణంలో మనం ప్రవేశించబడితే ఎంతో కందంగా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఈ ఆయుర్వేద అభిమానులకు, ఈ ప్రపంచ లోకానికి మరి ఒక్కసారి మీకు జోడించి చెప్తున్నా, మీకు తోచిన యోగా చేయండి. ప్రాణాయామం లాంటి ఉత్తగా పద్మాసనం లాగా ఉత్తగా కూర్చొనన్నా ఇలాంటివి చూడండి. ఇది అపాన ముద్ర. ఇలా వేసుకొని, ఇటు వేసుకుని రోజన్నా ఒక 10-20 నిమిషాలన్నా, 2 నిమిషాలన్నా, 5 నిమిషాలన్నా కుర్చీలో కూర్చునన్నా, కింద కూర్చుని పద్మాసనం అన్నా, వజ్రాసనం అన్నా, ఎలాగూ లేకుండా మీకు కూర్చునే విధానంగా ఇలాంటి అపాన ముద్ర వేసుకుని కూర్చోండి. లేదంటే ఒక సంజీవని ముద్రలాగా వేసుకుని కూర్చోండి. ఇలా ఈ రెండు ముద్రలు మర్చిపోకండి. ఏది లేకున్నా కానీ ఉత్తనే ఇట్ట కూర్చొని ఒక 5-10 నిమిషాలు మౌనం పాటించండి, బ్రీతింగ్ చేయండి. ఎందుకంటే మన యొక్క సొంత శక్తితో గాక మనిషి ఏ విధంగా మనము ఎక్కువ ప్రాకోచించబడి అభివృద్ధి చెందబడతామో, యోగా చేసిన ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యం ఆ విధంగా కవచంలాగా తయారవుతుంది. మీ అందరికీ మరి ఒక్కసారి ఈ ప్రపంచ యొక్క యోగ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ తెలియపరిచేది ఏంటంటే, మా ఛానల్ తరపున జూలై 2 నుంచి ప్రతి ఒక్కరికి ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు మా యోగా సమక్షంలో, మా సమక్షంలో జరుగుతుంది. అందరూ ఉపయోగించుకోవాలి. మా సొంత, మా స్వగ్రామము, ఇక నా పక్క ఉన్న నా యొక్క వ్యూవర్స్ కానీ, నా యొక్క కస్టమర్లు కానీ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఆయుర్వేదాన్ని యోగ సందర్భంగా కవచంలాగా తయారు చేసుకుని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.